భారత్ను మావోయిస్టు ఫ్రీ దేశంగా మార్చేందుకు కేంద్రం మరో అడుగు ముందుకేసింది. రెండంచెల విధానంలో ప్లాన్ ఏతో మావోయిస్టులను లొంగిపోయేలా చేసిన కేంద్రం ఇప్పుడు ప్లాన్ బిని ప్రయోగిస్తోంది. ఏకంగా మావోల ఆర్థిక మూలాలపై దెబ్బకొట్టేందుకు సిద్ధమైంది.
మావోయిస్టులపై కేంద్రం ఉక్కుపాదం మోపుతోంది. మావోయిస్టులకు అడ్డగా మారిన అడవులను జల్లెడ పడుతూ ముప్పేట దాడి చేస్తోంది. ఫలితంగా మావోయిస్టులు అజ్ఞాతవాసాలు వీడి ఒక్కొక్కరుగా లొంగిపోతూ జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు. అయితే ఇంతటితో ఆగకుండా ఇప్పుడు రెండంచెల వ్యూహంలోని మరో ప్లాన్ ను కేంద్రం అమలు చేస్తోంది. దీనిలో భాగంగా మావోయిస్టుల ఆర్థిక మూలాలపై ఈడీ ఫోకస్ పెట్టింది. మావోయిస్టులకు ఆర్థిక వనరులు సమకూర్చే పిఎల్ఎఫ్ఐ సంస్థ అధినేత దినేష్ పై కేసు నమోదు చేసింది. దినేష్ తో పాటు 19 మంది అనుచరులపైన మనీ లాండరింగ్ అభియోగాలు కేసు నమోదు పెట్టింది. కొన్నేళ్ల క్రితం జార్ఖండ్ పోలీసులు ఎన్ఐఏ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసులు నమోదు చేసింది. దీని ద్వారా మావోయిస్టులకు ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు సమకూర్చుతున్నారు, ఏ ఏ మార్గాల్లో మావోయిస్టులకు ఆర్థిక వనరులు చేరవేస్తున్నారు అనే అంశాలపై ఈడీ ఆరా తీయబోతోంది. ఇక వామపక్ష తీవ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేసేందుకు కేంద్రం రెండంచెల విధానాన్ని గతంలోనే ప్రతిపాదించింది. మావోయిస్టులకు నిధులొచ్చే మార్గాలను మూసివేసేందుకు ఈడీ, ఎన్ఐఏ సహకారం తీసుకోవాలని రాష్ట్రాలకు స్పష్టం చేసింది. దీనిలో భాగంగానే ఇప్పటి వరకు మావోయిస్టులను మాత్రమే జల్లెడ పట్టగా ఇప్పుడు వారి ఆర్థిక మూలాలను దెబ్బకొట్టేందుకు ఈడీ రంగంలోకి దిగింది.